ఇదైతే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బ్లాగ్ అండి. చెప్పాను కదా ఇంటికి వెళ్ళానని. ఇది మా ఇల్లు అండి, అంటే మమ్మీ వాళ్ళ ఇల్లు అండి. నేను పుట్టి పెరిగిన ఇల్లు అండి ఇది. ఇక్కడ ఆ రోజైతే మేము అందరం కూర్చున్నాము. అన్నయ్య, మామయ్యలు, మా పిన్ని, మా మేనత్తలు అందరూ కూర్చున్నారండి. చూస్తున్నారు కదా మా మమ్మీ అండి. ఇక్కడ మా ఫ్యామిలీ అంతా చాలా బాగుంటుందండి. మాది పెద్ద ఫ్యామిలీ అండి. ఇది మా డాడీ వాళ్ళ తరపున. చూడండి ఇక్కడ చిన్నత్త, చిన్నత్త వాళ్ళ పాప, పాప వాళ్ళ బాబు, అక్కడ చిన్న మావయ్య, పెద్ద మావయ్య, డాడీ, మా హస్బెండ్ వచ్చి బెడ్లో పడుకున్నారు. చూడండి అందరినీ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఇక్కడ పెద్ద మేనత్త అండి. ఆల్మోస్ట్ మీరు చాలా వీడియోలో చూసుంటారు అండ్ షార్ట్స్ కూడా చూసుంటాడు కదండి. మేమైతే చెప్పాను కదా మమ్మీ వాళ్ళ ఇంటికి మేము అందరం వచ్చాము. మేమందరం హైదరాబాద్లో ఉంటామండి. అందరం ఒకే దగ్గర ఉంటామండి. అందరం కలిసి వెళ్ళాం ఇంటికి. ఏ పర్పస్లో వెళ్ళాం అనేది మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా. మా పెద్ద డాడీది వన్ ఇయర్ మాస్కం ఉండే, మాస్కానికి అయితే అందరం కలిసి వెళ్ళామండి. కంప్లీట్గా ఇదైతే మా ఇంట్లో ఇంటి దగ్గర వీడియో అండి. నేను ఏమో ఏమో అనుకుంటానండి, వీడియోస్ తీయాలి తీయాలి చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్తాను ఇంటికి వెళ్ళేటప్పుడు. కానీ ఇంటికి వెళ్ళాక ఏమవుతుందంటే అసలు నేను ఏ వీడియో తీస్తానో ఏ వీడియో తీయనో నాకు అర్థం కాదు. ఆ క్షణాలు అసలు నాకు అసలు ఈ వీడియో తీయాలనే థాట్ ఆలోచన కూడా రాదండి. నేను లాస్ట్ టైము గజస్తంభం అప్పుడు కూడా నేను చాలా వీడియోస్ తీయాలి తీయాలనుకున్నాను, అప్పుడు తీయలేకపోయాను. మళ్ళీ అనుకున్నాను, మళ్ళీ పోయినప్పుడు నేను మళ్ళీ వీడియోస్ తీయాలి అనేసి చాలా అనుకున్నానండి. ఇక్కడ చూసారు కదా మా అల్లుడు, మా కోడలండి, అంటే మా అన్నయ్య వాళ్ళ పాప, మా అన్నయ్య వాళ్ళ బాబండి, మా మా డాడీ, మా లక్కీ అండి. అయితే ఎన్నో వీడియోలు నేను తీయాలి తీయాలనుకుంటాను, ఏమవుతుందో ఏమో అండి, అక్కడికి వెళ్ళేసరికి మైండ్ డైవర్ట్ అయిపోతుంది. అక్కడ వాతావరణం, వెదరు, ముచ్చట్లు అందరం కలిసి ఉండేసరికి నా మనసు అనేది అటు డైవర్ట్ అయిపోతుంది. కానీ వీడియో తీయాలి, వీడియో షూట్ చేయాలి అనే థాట్ అయితే రాదు. కానీ బట్ అక్కడక్కడ అయితే నేను వీడియోని అయితే తీసానండి. ఈ ఒక్క వీడియోలో కంప్లీట్గా మమ్మీ వాళ్ళ సైడ్ వీడియో అయితే ఉంటుందండి, డాడీ వాళ్ళ సైడు. ఇది మా గల్లీ అండి, చూడండి. మీకు లాస్ట్ టైం కూడా చూపించాను కదా, బొడ్రౌతు బొడ్రౌతు ముందు మా ఇల్లు అండి. చూడండి ఇది మా గల్లీ అండి. ఎందుకో మార్నింగ్ లేసానండి. లేచిన తర్వాత ఎందుకో నాకు థాట్ వచ్చింది తీయాలి అనేసి ఇంకా వెళ్ళానండి. ఇది మా గల్లీ అండి. గల్లీలో అంతా మా వాళ్ళే ఉంటారండి. మా మా రిలేషన్స్ అంటే పాలోళ్ళు ఉంటారు కదా, పాలోళ్ళు కులపోళ్ళు, కంప్లీట్గా ఇది మాదేనండి. ఇంకా నేనైతే నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసానండి. మా డాడీ వాళ్ళ, ఇది డాడీ వాళ్ళ ఊరు కదా, డాడీ వాళ్ళు వచ్చేసి నలుగురు బ్రదర్స్ అండి, ఇద్దరు సిస్టర్స్ అండి. ఇక్కడ కనిపిస్తున్నారు చెప్పాను కదా, పెద్ద మేనత్త, చిన్న మేనత్త, ఇక్కడ ఇగో మా నాయనమ్మ, ఇగో ఇక్కడ మా పిన్ని, అంటే మా డాడీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్ అండి. అంటే డాడీ వాళ్ళు వచ్చేసి ఫోర్ మెంబర్స్ అండి. డాడీ థర్డ్ పర్సన్, ఫస్ట్ పెద్ద డాడీ, తర్వాత సెకండ్ డాడీ, తర్వాత డాడీ, తర్వాత బాబాయ్ అండి.
ఫోర్ మెంబర్స్ అండి. తర్వాత ఇద్దరు అత్తయ్యలు అండి, సిక్స్ మెంబర్స్ కంప్లీట్గా. మా నానమ్మ అండి. అయితే వాళ్ళ ఇల్లు నేను చూపిస్తాను షార్ట్స్లలో. అత్తయ్య వాళ్ళ అన్నం తినేది చూ వీడియో పెట్టాను కదండి షార్ట్స్లో షార్ట్స్లో అది మా రెండో డాడీ వాళ్ళ ఇల్లు అండి. ఇంకోటి మా ఫ్యామిలీ అందరం కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం కదండి, అది పెద్ద పెద్ద డాడీ వాళ్ళ ఇల్లు అండి. షార్ట్స్లో చూసుంటారు. నేను లాంగ్ వీడియోస్ కూడా అసలు యాక్చువల్లీ అక్కడ తీయాల్సింది, బట్ ఏంటంటే నాకు గుర్తు రాలేదండి, చెప్తున్నాను కదండి. ఏదో వీడియో తీయాలి తీయాలని చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాను, అక్కడ పోయిన తర్వాత నేను వీడియో తీయనండి, ముచ్చట్లలో పడిపోయి వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. ఇగో ఇది మా పిన్ని అండి, అంటే చిన్న బాబాయ్ వాళ్ళ వైఫ్ అండి. అక్కడ మా చెల్లి అంటే మా బాబాయ్ వాళ్ళ కూతురు అండి. ఇది మా నాయనమ్మ, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు కలిపి ఉంటుందండి దగ్గర దగ్గరే. అక్కడ మా ఇల్లు అండి. ఇంకా పక్కకి వెళ్తే రెండో డాడీ వాళ్ళ ఇల్లు అండి. షార్ట్స్లో ఉంటుంది చూడండి, చిన్నత్త పెద్దత్త కూర్చొని అన్నం తింటారండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదండి. అది రెండో డాడీ వాళ్ళ ఇల్లు. ఇంకా పెద్దక్క వాళ్ళది ఇంకా గార్డెనింగ్ అవన్నీ పెడతాను చూడండి, నెక్స్ట్ షార్ట్స్లలో వస్తుంది. అది పెద్ద డాడీ వాళ్ళ ఇల్లు అండి. మేము చాలా కలిసిమెలిసి ఉంటామండి. మాది జాయింట్ ఫ్యామిలీ అండి, పెద్ద ఫ్యామిలీ అండి. నేనేదో గొప్ప చెప్పట్లేదు, ఆల్రెడీ మీకు షూ నేను వీడియోస్లో చూపించేదే మీకు నేను చెప్తున్నానండి. ఇక్కడ ఏదో క్రియేటివ్ చేసి ఏదో లేనిది ఉన్నది చెప్పడం అయితే కాదండి. మీకు అనిపిస్తుంది కదా, ఉన్న ప్రజెంట్ వీడియోలో ఎవరైతే కనిపిస్తున్నారో నేను అదే మీకు చూపిస్తున్నాను. ఇక చూడండి, ఇది రెండో మమ్మీ అండి, అంటే రెండో డాడీ వాళ్ళ వైఫ్ అండి ఈమె. ఇందాకల పిన్ని చిన్న చిన్న బాబాయ్ వాళ్ళ అండి. ఇంకా నేను పెద్ద మమ్మీని చూపించలేదండి, పెద్ద డాడీని కూడా నేను చూపించలేడు. ఇక్కడ పెద్ద మమ్మీకి చెప్తున్నాను, మమ్మీ నువ్వు హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని చెప్తున్నానండి. మా ఫ్యామిలీ అందరం మేము కలిసి మెలిసి చాలా బాగుంటామండి. మాది జాయింట్ ఫ్యామిలీ అండి. ఇక్కడ మా చెల్లి అయితే ముగ్గులు వేస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ అత్తల దగ్గరికి వెళ్ళాను. ఇంకా మేము ఊరు వెళ్తే మాత్రం అందరం కలిసిమెలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. మా ఇద్దరు అత్తలు, నేను, మా అక్కయ్యలు అందరం కలిసిమెలిసి ఎంజాయ్ చేస్తాము. ఇక్కడైతే మా చెల్లి ముగ్గేస్తుందని నేను కూర్చొని వీడియో తీసాను. చూడండి మా చెల్లి ఎంత బాగా వేస్తుందో ముగ్గు. నాకు ఎందుకో తీయాలనిపించింది. నేనైతే వీడియో అక్కడ కూర్చొని వీడియో తీస్తున్నాను. మీలో ఎంతమంది ఇలాంటి ముగ్గేస్తారో నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అక్కడ కనిపిస్తుంది చూడండి, తను మా అక్క అండి, అంటే మేనత్త కూతురు. తను నేను చాలా క్లోజ్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్ అండి మేమిద్దరము. అక్క కూడా అక్కడ కూర్చొని ముగ్గులు చూస్తుందండి, నిలబడి ముగ్గులు చూస్తుంది. మా చెల్లి చూడండి ఎంత బాగా వేసిందో ముగ్గులు. మా మా చి మా మేనత్త కూతురు అక్క, తన పేరు సంధ్య. మేమిద్దరం అయితే చాలా క్లోజ్ అండి. డైలీ మేము కాల్స్ మాట్లాడుకుంటామండి మేమిద్దరం అయితే. ఇక్కడనైతే మళ్ళీ డిస్కషన్స్ చూసారు కదండి, ఎక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ జనాలు అండి. మా ఫ్యామిలీ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎంతో ఎంజాయ్ చేస్తున్నాను. బాయ్ అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.